ఇలా బండల్ టు బండల్ వస్తుంది. ఏదైనా సరే బండల్ టు బండల్ ఇలా తీసుకోవాలి. ప్రతి దాంట్లో different different different. Minimum purchase వచ్చేసి ఫైవ్ థౌసండ్, టెన్ థౌసండ్ తీసుకున్న వాళ్ళకి టూ గిఫ్ట్స్ కూడా ఫ్రీ. ఇందులో చూడొచ్చు మీరు. ఆహా, చూసారా, టోటల్ అంటే టోటల్గా సిల్వర్లో వచ్చే సాఫ్ట్ డిజిటల్. అబ్బబ్బబ్బా, మన ఛానల్లో ఇంతకుముందు కూడా వేసాను. చాలా అంటే చాలా one side sale. Only Aziz textiles four days with gift offer ఉంది కాబట్టి చెప్తున్నా. లేదు ఇందులో డిజైన్స్ కలర్స్ మ్యాచింగ్ డిఫరెంట్ కావాలంటే వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ శారీ సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది, చూడొచ్చు. ఇలా క్యాట్లాగ్లో ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి. ఇవే దీని ప్రైస్ కూడా అలాగే తెప్పించాను నేను, చూడొచ్చు. మొత్తం ప్యూర్ బనారస్ ఆర్గాన్జాలో టోటల్ టోటల్గా వాషబుల్ వారంటీ ఉంటుంది. ఏ మాత్రం ప్రింట్ పోవడం కానీ అలాది ఏది ఉండదు. చాలా అంటే చాలా మంచి ప్యాకింగ్ ఉంది మేడం, చూడొచ్చు. ఆహా, ఓన్లీ సిక్స్ కలర్ మ్యాచింగ్. ఇందులో ఇంకా only four pieces set colour matching కూడా చూడొచ్చు. ఇందులో డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్. మీరు అంటే చాలా మంచి ఐటమ్ ఉంటుంది. ఇది కూడా చాలా ఈజీగా సేల్ చేసుకోవచ్చు మన అక్క చెల్లెలు తీసుకెళ్ళి. చూడండి.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం అజీజ్ టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. చాలా మంచి ఆఫర్స్తో చాలా తక్కువ ప్రైజెస్లో అయితే ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇది కంప్లీట్లీ కూడా wholesale షాప్ అండి. సింగిల్ శారీ ఇవ్వరు, సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. టెన్ థౌజండ్ బిల్ చేసిన వారికి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకన్ని ట్యాప్ చేసేయండి.
హలో హాయ్ అండి, welcome back to Aziz Textiles. మన అజీజ్ టెక్స్టైల్స్ చాలా మందికి తెలుసు. మళ్ళీ కూడా ఒకసారి నేను మన లొకేషన్ ఏందో చెప్తున్నా. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉందండి. మదీనా సిగ్నల్ నుంచి కొద్దిగా ముందుకు రాగానే హైకోర్టు రోడ్ వస్తుంది. ఆ హైకోర్టు రోడ్కి స్ట్రైట్గా అలాగే డైరెక్ట్గా రాగానే హైకోర్టు మెయిన్ గేట్ వస్తుంది. మెయిన్ గేట్ దాటంగానే ఒక ఐదు అడుగులు రాగానే గేట్ నెంబర్ ఫైవ్ వస్తుంది. గేట్ నెంబర్ ఫైవ్ ఆపోజిట్లో రోడ్లో వాకేబుల్ డిస్టర్బ్లో మన షాప్ ఉందండి, అజీజ్ టెక్స్టైల్స్. మన అజీజ్ టెక్స్టైల్స్ వచ్చేసి ప్యూర్ అంటే ప్యూర్ wholesale షాప్ అండి. మీకు ఎలాంటి daily wear, fancy, Banaras, Dharmavaram పట్టు, ఎలా ఏ all type of sarees available ఉంటాయి మన దగ్గర. మన షాప్లో మినిమం వచ్చేసి ఫైవ్ థౌసండ్ పర్చేస్ కన్ఫర్మ్గా చేయాలండి. అలాగే ఆన్లైన్లో all over India delivery available. మీకు ఐటమ్స్ కూడా చూపిస్తాను ఒక్కొక్కటి చూడండి. ఇది ఓన్లీ ఫోర్ డేస్ ఆఫర్ ఉంటుందండి. ఈ ఆఫర్లో మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంది. Only four days. ఈ ఐటమ్ చూడండి, ఫస్ట్ అల్ఫినో ఐటమ్ వస్తుంది. ఇలా మిక్స్లో వస్తుంది మీకు అన్ని ఐటమ్ చూడొచ్చు మీరు. ఆహా, ప్యూర్ జార్జెట్లో ఉంటుందండి ఐటమ్. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, చూడొచ్చు మనం. చూడండి, ఇలా మనకు బ్లౌజ్ సపరేట్గా వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అనేది ఇలా వస్తుంది, చూడొచ్చు. చూడండి, ఆల్ ఓవర్ శారీ బాందీ డిజైన్లో వస్తుంది ఇలా మీకు. దీన్ని మనకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి టోటల్గా అంటే టోటల్గా ఇలా వస్తుంది చూడండి. టోటల్గా ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది మనకు. ఇందులో మీకు మినిమం టెన్ పీసెస్ బండల్ వస్తుందండి. బండల్ టు బండల్ తీసుకోవాలి. టెన్ కూడా designs, colour chart different different వస్తుందండి, చూడొచ్చు మీరు. ఇది ఓన్లీ ఫోర్ డేస్ ఆఫర్లో చెప్తున్నా మేడం. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం only one forty nine rupees.
వన్ ఫార్టీ నైన్లో మనకు ఇలా కవర్ ప్యాకింగ్లో వస్తుంది టోటల్గా. చూడొచ్చు మనం, ఇలా బండల్ టు బండల్ తీసుకునేది ఉంటాయి మన దగ్గర. ఒకటి కూడా సింగిల్ పీసెస్, రెండు పీసెస్ కావాలని కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఇది ప్యూర్ wholesale షాప్ అండి, wholesale టు wholesale ఉంటుంది. తీసుకెళ్ళాలి, రీసేల్ చేసుకునే వాళ్ళ గురించి ఉంటుంది. ఫోర్ డేస్ ప్రైస్లో స్పెషల్ ఆఫర్లో ఇస్తున్న ఓన్లీ నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, only one forty nine rupees only. చూడండి మేడం, ప్యూర్ డోలా చిక్స్లో మీకు వీవింగ్లో ఉంటుంది. దీని నేమ్ డోలా చెక్స్, నేమ్ చెప్తేనే గుర్తుపట్టుకోవచ్చు. చూడవచ్చు, మొత్తం కలంకారీలో వస్తుంది ఇది కూడా మనకు. దీని వచ్చేసి బార్డర్ వచ్చేసి టూ సైడ్ కూడా వివింగ్ వస్తుంది. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా, చూడొచ్చు మనం. దీంట్లో కలర్ కానీ డిజైన్స్ కానీ మీరు చూస్తే కళ్ళు తిరిగిపోవాలి, అటువంటి కలర్స్ మ్యాచింగ్ కూడా ఉంటుంది. చూడండి, పళ్ళు పాటు ఇలా వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది మొత్తం. చూడండి, డోలా చెక్స్ లో ఉంటుంది ఇది. బార్డర్ వచ్చేసి టోటల్ గా వివింగ్ లో ఉంటుంది మేడం. చూడొచ్చు, ఇలా టోటల్ గా వివింగ్ లో ఉంటుంది మీకు. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. దీంట్లో మీకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, చూడొచ్చు మనం. చూడండి, బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. దీంట్లో మనకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవాలి, మళ్ళీ చెప్తున్నా నేను. చూడండి, ఎయిట్ కలర్ ఇలా చాట్ వస్తుంది మనకు. కలర్స్ కానీ ఇందులో డిజైన్స్ కానీ చాలా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం ఓన్లీ అంటే ఓన్లీ ఫోర్ డేస్ స్పెషల్ ఆఫర్లో two forty five rupees, one forty five rupees. అలాగే టెన్ థౌసండ్ తీసుకున్న వాళ్ళకు టూ గిఫ్ట్స్ కూడా వస్తాయండి, సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఉంటాయి. ఇలా చూడొచ్చు మీరు. మినిమం పర్చేస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్, టెన్ థౌసండ్ తీసుకున్న వాళ్ళకు టూ గిఫ్ట్స్ కూడా ఫ్రీ ఉంటాయండి, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చి చూడండి మేడం, ప్యూర్ సాఫ్ట్ డిజిటల్. అబ్బబ్బబ్బా, మన ఛానల్లో ఇంతకుముందు కూడా వేసాను, చాలా అంటే చాలా వన్ సైడ్ సేల్ చేసామండి. ఇది మళ్ళీ వచ్చేసింది. ఒక పీస్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. రిచ్ వచ్చేసి రిచ్ అంటే రిచ్ పళ్ళు ఉంటుంది. ఇందులో కలంకారీ, అలాగే వచ్చేసి ఇంకో design, two two or three designs available ఉన్నాయి దీంట్లో, చూడొచ్చు మీరు. చూడండి పళ్ళు చూడండి ఎంత రిచ్లో ఉందో. ఐటమ్ చూడండి మేడం, చూసారా మీరు? చూడండి, చాలా అంటే చాలా ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా కలంకారీ వచ్చేసి దీనిలో మీకు మినిమం ఎయిట్ పీసెస్ సెట్ ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, బ్లౌజ్ కూడా చాలా రిచ్గా ఉంటుంది. ఇందులో ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, చూడొచ్చు. ఇది ఓన్లీ ఫోర్ డేస్ ఆఫర్లో ఇస్తున్న ఈ ప్రైస్ నేను కేవలం అంటే కేవలం అండి only three seventy seven rupees, మూడు వందల డెబ్బై ఏడు రూపాయలు మాత్రమే. అది కూడా మన అజీజ్ టెక్స్టైల్స్లో రావాలి. ఇలాంటి లాభం ఐటమ్ తీసుకోవాలి. టెన్ థౌసండ్ బిల్ చేస్తే టూ గిఫ్ట్స్ కూడా తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, pure soft digital only three seventy seven rupees, మూడు వందల డెబ్బై ఏడు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి చూడండి, ఆహా, పార్టీ వేర్ కూడా డైలీ వేర్ కూడా ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడొచ్చు, టోటల్గా అంటే టోటల్గా శారీ రిచ్ ఉంటుంది ఇది. చూడండి, మనకు పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. చాలా అంటే చాలా మంచి ఐటమ్ ఉంటుంది. మొత్తం ఫ్లోరా ప్రింట్ వస్తుంది ఇలా, విత్ జరీ లైన్స్ ఉంటుంది మొత్తం శారీ మొత్తం మేడం. చూడండి, టోటల్గా జరీ లైన్స్ ఉంటుంది ఇలా మీకు చూడొచ్చు. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసి దీంట్లో only minimum six pieces set ఉంటుంది. ఇది చాలా చిన్న సెట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి చూడొచ్చు మనం, చూడండి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. దీంట్లో six colour matching only only ఆరు పీసులు మాత్రమే. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ డేస్ సేల్లో అజీజ్ టెక్స్టైల్స్లో గుర్తు పెట్టుకోవాలి మన అక్క చెల్లెలు. ఓన్లీ అజీజ్ టెక్స్టైల్స్లో రావాలి, ఈ లాభం రేట్లో తీసుకెళ్ళాలి. Only two thirty nine rupees, రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి చూడండి మేడం, ప్యూర్ లక్నోవీ వర్క్ చూడండి. బా ప్యూర్ లక్నోవీలో వస్తుంది మనకు. చూడొచ్చు ఐటమ్ టోటల్గా వివింగ్ ఉంటుందండి, కొద్దిగా కూడా ప్రింట్ ఉండదు. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. దీంట్లో వచ్చేసి డిజైన్స్ కూడా చాలా అవైలబుల్. దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో చిన్న ఇది కూడా చాలా మినీ సెట్ మేడం. చూడొచ్చు మీరు, మొత్తం వివింగ్, ఇది ప్రింటెడ్ కాదు, టోటల్గా వివింగ్ ఉంటుంది. లక్నోవీ సిల్క్ మొత్తం టోటల్గా. దీన్ని ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసి బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి. దీని బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా సపరేట్గా బ్లౌజ్ కూడా కనబడుతుంది చూడొచ్చు మనం. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఆహా చూడండి, ఇది బ్లౌజ్, ఇది చూడొచ్చు, ఇది బ్లౌజ్. దీంట్లో వచ్చేసి మనకు మినిమం ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలా కలర్ చాలా మంచి మంచి చాలా సూపర్ కలర్స్ ఉంటాయండి ఇందులో. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అజీజ్ టెక్స్టైల్స్లో four days with gift offer ఉంది కాబట్టి చెప్తున్నా, తీసుకెళ్ళాలి, డబల్ ప్రాఫిట్లో సేల్ చేసుకోవాలండి. చూడొచ్చు మనం కలర్ చార్ట్ చూడండి. ఆహా చూడొచ్చు, చాలా చాలా పేస్టల్ కలర్స్ ఉంటాయి ఇందులో అన్ని చూడొచ్చు మనం. ఓన్లీ అంటే ఓన్లీ ఎయిట్ పీసెస్ సెట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం four thirty eight rupees only, నాలుగు వందల ముప్పై ఎనిమిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి చూడండి వన్ గ్రామ్ గోల్డ్ అండి, ప్యూర్ పట్టు ఐటమ్ వస్తుంది మనకు. చూడొచ్చు, ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మేడం మనకు. చూడండి మన యూజర్స్ ఏంటంటే ఐటమ్ చూడాలి, టక టక ఎంబడెంబడే మనకు ఆర్డర్స్ ఇవ్వాలి. అందుకోసం ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పీస్ కూడా ఓపెన్ చేసి చేస్తున్నాను. లేదు ఇందులో డిజైన్స్ కలర్స్ మ్యాచింగ్ డిఫరెంట్ కావాలంటే వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ శారీ చూడండి, ఆల్ ఓవర్ వివింగ్లో వన్ గ్రామ్ గోల్డ్లో వస్తుంది. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇందులో మీకు చాలా అంటే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది చాలా చిన్న సెట్ అండి, ఓన్లీ ఓన్లీ అంటే ఫోర్ పీసెస్ కలర్ ఉంటుంది. బ్లౌజ్ చూడొచ్చు మనం, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓన్లీ చాలా చిన్న set madam, only four pieces set. డిజైన్కి ఫోర్ ఫోర్ పీసెస్ వస్తాయి మనకు. ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వీడియో కాల్ చేసి సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం only three ninety five rupees only, మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి చూడండి మేడం, అబ్బా చూసారా ప్యూర్ ఆర్గాన్జాలో ఇదిలో మనకు వచ్చేసి మిక్స్లో ఉంటుందండి. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా, మొత్తం ఆల్ ఓవర్ శారీ కూడా చూడొచ్చు మనం ఎంత బాగుంటుంది అనేది చూడండి. ఆహా ఐటమ్ చూడండి మేడం, ఇందులో అన్ని మిక్స్లో వస్తాయి మనకు, మిక్స్ బండల్స్ వస్తాయి చూడొచ్చు. ఇలా టోటల్గా ప్యూర్ ఆర్గాన్జాలో టోటల్ వివింగ్ ఉంటుంది ఇది చూడొచ్చు. ఇందులో కలర్ డిజైన్స్ ఏవి కూడా మనకు సేమ్ అనేవి దొరకవండి. ఇందులో బండల్ టు బండల్ ఉంటుంది. బండల్లో మినిమం టెన్ పీసెస్ ఉంటే టెన్ పీసెస్ తీసుకోవాలండి. చూడండి చూడండి ప్రతి దాంట్లో మనకు different different colour matching, different different designs అన్నీ అలా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి ఇందులో చూడొచ్చు. మినిమం టెన్ పీసెస్ కన్ఫామ్గా తీసుకోవాలి, ఎందుకంటే దీని ప్రైస్ కూడా మన అక్క చెల్లెలకు అలాగే ఇస్తున్నాను. తీసుకెళ్ళి ట్రిపుల్ లాభంలో, డబల్ కూడా కాదు. ఈ ఐటమ్ కూడా ఇందులోనే వస్తుంది చూడండి. ప్యూర్ ఆర్గంజాలోనే ఉంటాయండి, డిజైన్స్ మాత్రం డిఫరెంట్ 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 ఉంటాయి చూడొచ్చు మనం ఇందులో. చూడండి ఇలా బండల్ టు బండల్ వస్తుంది, ఏదైనా సరే బండల్ టు బండల్ ఇలా తీసుకోవాలి. ప్రతి దాంట్లో డిఫరెంట్ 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 అన్ని మిక్స్ అయి ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం ఓన్లీ అజీజ్ టెక్స్టైల్స్ లో ఫోర్ డేస్ సేల్ లో ఇస్తున్నాను నేను, విత్ టెన్ థౌసండ్ కి టూ గిఫ్ట్స్. దీని ప్రైస్ వచ్చేసి కేవలం మూడు వందల పద్నాలుగు రూపాయలు మాత్రమే, three one four rupees only. Next వచ్చి చూడండి ప్యూర్ సిల్వర్ లో, ఆహా మౌ పట్టు ఇంతకు ముందుకు మనం కూడా వేరే వీడియోలో వేసాము. చాలా అంటే చాలా మంచిగా సేల్ ఉంది కాబట్టి మళ్ళీ స్టాక్లో వచ్చింది ఐటమ్. అందుకోసం మేడం మన ఛానల్లో కూడా చూపిస్తున్నాను నేను. చాలా అంటే చాలా మంచి ఐటమ్ వచ్చేసింది. ఇది కూడా ఏంటంటే మన అక్క చెల్లెలు ఈ డిజైన్ తీసుకెళ్తే ఈజీగా సేల్ అయ్యే అంత మంచి మంచి డిజైన్స్, మంచి మంచి శారీస్, మంచి మంచి కలర్ చాటింగ్ ఇందులో చూడొచ్చు మీరు. ఆహా చూసారా, టోటల్ అంటే టోటల్గా సిల్వర్లో వచ్చేస్తుంది. మౌ పట్టు, ప్యూర్ మౌ పట్టులో ఉంటుంది. ఇది రిచ్ పళ్ళు వచ్చేసి ఆల్ ఓవర్ శారీలా వస్తుంది మనకు. చూడొచ్చు, చూడండి. ఇందులో వచ్చేసి మనకు minimum eight pieces colour chart ఉంటుందండి. చూడొచ్చు, చూడండి. ఇలా కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి మంచి సూపర్ కలర్ మ్యాచింగ్ తెప్పించానండి. దీని ప్రైస్ కేవలం ఫోర్ డేస్ సేల్లో నేను ఇస్తున్నాను. ఇది మాత్రం ఓన్లీ ఫోర్ డేస్, మిస్ అయితే మాత్రం ఆ తర్వాత నేను ఈ రేట్స్లో మీకు ఇవ్వలేను. దీని ప్రైస్ ఓన్లీ అంటే ఓన్లీ ఓన్లీ మేడం కేవలం నాలుగు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. నాలుగు రోజుల సేల్కి నాలుగు వందల తొమ్మిది రూపాయలు. మంచి మంచి రేట్స్, మంచి మంచి ఐటమ్స్ తీసుకెళ్ళాలి మన అక్క చెల్లెలు. డబల్ ప్రాఫిట్లో సేల్ చేయాలి. వాళ్ళ వీళ్ళ మాటలు విని మోసపోకూడదు. వాళ్ళు పెద్ద పెద్ద మాటలు చెప్తారు, వెళ్తే ఏముండదు. కానీ మన దగ్గరికి మాత్రం రావాలి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొచ్చినా ఓకే, లేదంటే ఆన్లైన్లో ఏ ఐటమ్ కావాలో టకటక స్క్రీన్ షాట్ తీసి పెట్టినా మనం all over India delivery available ఉంది మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ వచ్చి చూడండి. ఆహా, ప్యూర్ క్యాట్లాగ్ ఐటమ్ అండి. మ్యాష్ మెల్లో చూడొచ్చు, కౌ డిజైన్. చాలా అంటే చాలా మంది చాలా అంటే చాలా మంది లైక్ చేస్తారు దీన్ని. ఇది తీసుకెళ్ళి ఈజీగా two fifty three hundred margin పెట్టి సేల్ చేసుకునే ఐటమ్ అండి. ప్యూర్ క్యాట్లాగ్ ఐటమ్ ఇది. ఒక పీస్ కూడా చూపిస్తాను చూడండి. ఆహా చూడండి కలంకారీలో, అబ్బా శారీ చూసారా మేడం ఎంత మంచిగా ఉందో. దీని కలర్ శారీ కూడా అంతే బాగుంటుంది. శారీ టోటల్ కూడా ఓపెన్ చేస్తే కూడా మీరు కూడా చెప్పాలి మేడం, అబ్బా చాలా బాగుంది సార్ అని. చూడండి ఈ శారీ వచ్చేసి ఆల్ ఓవర్ శారీలో మనకు టోటల్గా జరీ లైన్లో వస్తుంది విత్ కలంకారీ ప్రింట్. చూడొచ్చు మనం, చూడండి టోటల్గా కలంకారీ ప్రింట్. దీని వచ్చేసి చాలా చాలా అంటే చాలా చిన్న సెట్ ఇది కూడా, ఓన్లీ సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది ఇది. కలర్ మ్యాచింగ్ చూడండి చూడండి మేడం, సేమ్ క్యాట్లాగ్లో ఏదైతే కలర్ మ్యాచింగ్ ఉందో same to same colour matching వస్తుంది మనకు. ఓన్లీ సిక్స్ పీసెస్ సెట్ వస్తుంది చూడొచ్చు. ఇలా క్యాట్లాగ్లో ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి, ఇవే సిక్స్ కలర్స్ వస్తాయి క్యాట్లాగ్లో చూడొచ్చు మనం. ఇలా క్యాట్లాగ్స్ వస్తాయి దీనివి చూడొచ్చు. ఓన్లీ ప్యూర్ మార్ష్ మెల్లోలో ఉంటుంది కౌ డిజైన్. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం ఓన్లీ ఫోర్ డేస్ స్పెషల్ రేట్లో ఇస్తున్నాను నేను, ఓన్లీ ఫోర్ జీరో సిక్స్, నాలుగు వందల ఆరు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి చూడండి మేడం, ఆహా ప్యూర్ అంటే ప్యూర్ ఆర్గన్జా, బనారస్ ఆర్గన్జా చూడండి మీరు, ప్యూర్ బనారస్ ఆర్గన్జా. ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా చాలా అంటే చాలా మంచి శారీ మేడం. ఇది మన షాప్లో ఫస్ట్ టైం వచ్చింది. దీని ప్రైస్ కూడా అలాగే తెప్పించాను నేను, చూడొచ్చు. మొత్తం ప్యూర్ బనారస్ ఆర్గాన్జాలో టోటల్గా వివింగ్ ఉంటుందండి. టోటల్గా వివింగ్ వర్క్ చూడొచ్చు మీరు. టోటల్ చూడండి సీక్వెన్స్ వర్క్లో ఉంటుంది. దీంట్లో వచ్చేసి చాలా మినీ సెట్ మేడం ఇది. ఓన్లీ అంటే ఓన్లీ ఫోర్ పీసెస్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ప్యూర్ ఆర్గంజా బనారస్. ఇందులో మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే అవైలబుల్ ఉంటుంది. మినిమం ఫోర్ పీసెస్ కన్ఫామ్గా తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ డేస్ సేల్లో అజీజ్ టెక్స్టైల్స్లో విత్ గిఫ్ట్స్ పదివేల సరుకు తీసుకుంటే టూ గిఫ్ట్స్ వస్తాయి మేడం. చూడొచ్చు ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం pure Banaras organza price triple four నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు మాత్రమే. ఐటమ్ వచ్చి చూడండి మేడం. ఆహాహా, శారీకి ఇలా టోటల్గా సీక్వెన్స్ మన సిరోస్కి వర్క్ వచ్చేసి చూడొచ్చు. మనకు పళ్ళుకి ఇలా లట్కన్స్ కూడా వస్తుందండి, ట్రజల్స్ కూడా ఉంటుంది. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. టోటల్గా వచ్చేసి సిరోస్కి వర్క్లో ఉంటుంది శారీ. దీని బ్లౌజ్ అనేది సపరేట్గా ఉంటుంది చూడొచ్చు మనం. దీని బార్డర్ కూడా చూడండి ఎంత మంచిగా ఉందో దీని బార్డర్ చూడొచ్చు మేడం మనం. చూడండి టోటల్గా ప్రింటెడ్లో బార్డర్ వస్తుంది with Swarovski work. Work blouse చూడండి, బా బ్లౌజ్ చూసారా మేడం? బ్లౌజే మనకు కనీసం మార్కెట్లో two fifty three hundred rupees blouse work ఉంటుంది. ఇది కూడా చాలా మినీ, చాలా అంటే చాలా చిన్న set. Only six pieces colour matching వస్తుంది మీకు. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మనం. చూడండి ఆహా ఎంత మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైన్స్ కూడా ఇందులో ఇంకా వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్. సేమ్ డిజైన్ కాకుండా వేరే డిజైన్స్ కావాలన్నా అవైలబుల్. మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు, షాప్ కూడా విజిట్ చేయొచ్చు. దీని ప్రైస్ వచ్చేసి only madam only four days ఆఫర్లో three ninety nine rupees full pure total sari చెప్తున్నా నేను. టోటల్గా వాషబుల్ వారంటీ ఉంటుంది. ఏ మాత్రం ప్రింట్ పోవడం కానీ అలాది ఏది ఉండదు. టోటల్గా మన దగ్గర ఏ sarees అయినా సరే టోటల్గా వాషబుల్లో ఉంటుంది. ఈజీగా వాష్ చేసుకోవచ్చు, ఏ మాత్రం ప్రాబ్లం ఉండదు. మళ్ళీ చెప్తున్నా, అజీజ్ టెక్స్టైల్స్లో ఫోర్ డేస్ సేల్లో మినిమం తీసుకుంటే minimum purchase five thousand ten thousand తీసుకున్న వాళ్ళకి టూ గిఫ్ట్స్ కూడా ఫ్రీ. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం ఓన్లీ త్రీ నైంటీ నైన్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ వచ్చి చూడండి, ఆహా ప్యూర్ సిల్క్లో మేడం. చూడండి ఐటమ్ చూడండి ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా ఉందో. మనకు చాలా అంటే చాలా వెయిట్లెస్ ఐటమ్ లెక్క ఉంటుంది మేడం. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా, శారీ కూడా టోటల్గా చూసేద్దాం మనం ఎంత మంచిగా ఉందో శారీ అనేది. చూడండి శారీ చూడండి, ఆహా పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, ఆల్ ఓవర్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకు టోటల్గా ఇలా వస్తుంది చూడండి. బార్డర్ వచ్చేసి టోటల్గా వివింగ్ బార్డర్ ఉంటుందండి, ప్రింటెడ్ బార్డర్ ఏం మాత్రం ఉండదు చూడొచ్చు. టోటల్గా వివింగ్ బార్డర్ వస్తుంది బార్డర్ దీనిది. దీంట్లో కలర్ మ్యాచింగ్ వచ్చేసి మనకు చాలా అంటే చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. అలాగే దీని ప్యాకింగ్ కూడా చాలా అంటే చాలా మంచి ప్యాకింగ్ ఉంది మేడం చూడొచ్చు. ఆహా ఓన్లీ సిక్స్ కలర్ మ్యాచింగ్. ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్. దీని ప్యాకింగ్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో చూడండి. ఆహా చూసారా మేడం? దీని ప్రైస్ కేవలం అంటే కేవలం ఓన్లీ ఫోర్ డేస్ సేల్లో ఇస్తున్నా నేను, కేవలం three seventy nine rupees, only మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి చూడండి మేడం, స్టిఫ్ కాటన్లో ఉంటుంది మనకు చూడొచ్చు. ఇందులో మీకు అన్ని different different colour, different different pieces వస్తాయి. మినిమం ఫిఫ్టీన్ పీసెస్ సెట్ ఉంటుంది. ఇది సెట్ టు సెట్ తీసుకోవాలి. ఫస్ట్ చెప్తున్నా సార్ ఐదు ఇవ్వరా పది ఇవ్వరా అంటే ఇవ్వలేమండి మనం. మినిమం ఫిఫ్టీన్ పీసెస్, అన్ని different different designs, different different colour matching, different different అన్ని డిఫరెంట్ ఉంటాయి మేడం చూడొచ్చు. స్టిఫ్ కాటన్ ఉంటుంది ఇది చూడొచ్చు. మనకు కొద్దిగా మిక్స్ మన సిల్క్లో ఉంటుంది. అందుకోసం స్టిఫ్ కాటన్ అంటారు దీంట్లో. దీంట్లో డిజైన్ చూడండి, ఆహా చూసారా మేడం, ఇందులో డిజైన్స్ మోడల్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఒక్కటి కూడా మనకు సేమ్ రాదండి. ఇందులో చూడొచ్చు, ఇలా బార్డర్ ఐటమ్, ఇలా మీకు వివింగ్ ఐటమ్ అన్ని మిక్స్ వస్తుంది. స్టిఫ్ కాటన్ ఇలా చూడండి, ఇలా కూడా వస్తుంది. ఇందులో చాలా డిజైన్స్ మోడల్స్ అవైలబుల్ ఉంటుంది. మినిమం ఫిఫ్టీన్ పీసెస్ తీసుకోవాలి. మన అజీజ్ టెక్స్టైల్స్లో ఓన్లీ ఫోర్ డేస్ సేల్లో దీని ప్రైస్ పెడుతున్నా నేను. కేవలం అంటే కేవలం నూట నలభై నాలుగు రూపాయలు, వన్ ఫార్టీ ఫోర్ రూపీస్ అండి, only one forty four. Next item వచ్చి చూడండి మేడం, ప్యూర్ బనారస్లో. ఆహా ఐటమ్ చూసారండి, ఇది కూడా చాలా మినీ సెట్, ఓన్లీ అంటే ఓన్లీ ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుందండి. చూడొచ్చు, మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాం చూడండి. ఆహా బా ఐటమ్ చూడండి మేడం, ఎంత చాలా మంచి ఐటమ్ ఉందో, చాలా రిచ్ ఐటమ్ ఇది. ఒక డిజైన్స్ కూడా ఓపెన్ చేసి చూద్దాం మేడం, మన యూజర్స్ కూడా అర్థమవుతుంది శారీ ఎలా ఉంటుంది అనేది. చూడండి, రిచ్ పళ్ళు వచ్చేసి టోటల్గా వివింగ్లో ఇలా ఉంటుంది మనకు. చూడండి మేడం, టోటల్ వివింగ్ ఇది చూడండి, కొద్దిగా కూడా ప్రింట్ ఉండదు, ప్యూర్ బనారస్ ఐటమ్ ఉంటుంది ఇది మనకు. చూడండి శారీ ఆల్ ఓవర్ శారీ ఇలానే వీవింగ్ వచ్చేసి ఓన్లీ మనకు ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం. స్టార్టింగ్లో చూపించినట్టు చూడొచ్చు మీరు. చూడండి, ఓన్లీ అంటే ఓన్లీ చాలా చిన్న సెట్, మన అక్క చెల్లెలు తీసుకెళ్ళాలి, ఈజీగా సేల్ చేసుకోవాలని ఓన్లీ మినీ సెట్, చాలా అంటే చాలా చిన్న set, only four pieces set. Colour matching కూడా చూడొచ్చు. ఇందులో డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్. మీరు షాప్ కన్నారండి, లేదంటే వీడియో కాల్ చేసైనా చూడొచ్చు, ఏ మాత్రం ఇబ్బంది లేదు. ఆన్లైన్లో కావాలంటే మినిమం పర్చేస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు, రావచ్చు, తీసుకెళ్ళొచ్చు ఈజీగా. షాప్ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం అజీజ్ టెక్స్టైల్స్లో ఫోర్ డేస్ సేల్లో ఇస్తున్నాను, ఓన్లీ ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి చూడండి, ఆహా యశ్విని సిల్క్ చూడొచ్చు మేడం మీరు, మీ ఐటమ్ చూడొచ్చు, టోటల్గా వివింగ్ ఉంటుంది. ఇది కూడా మీకు, ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను నేను. చాలా మంచిగా రిచ్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇస్తారండి. దీన్ని చూడొచ్చు మీరు, ఒక ఐటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. బా చూడండి మేడం, ప్యూర్ డిజిటల్లో వస్తుంది. ఇది కూడా మనకు చాలా అంటే చాలా మంచి ఐటమ్ ఉంటుంది. ఇది కూడా చాలా ఈజీగా సేల్ చేసుకోవచ్చు మన అక్క చెల్లెలు తీసుకెళ్ళి. చూడండి, దీంట్లో కూడా మనకు వచ్చేసి ఓన్లీ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుందండి. ఇందులో కూడా డిజైన్స్ మోడల్స్ వేరే వేరే కావాలంటే దొరుకుతాయి. ఇందులో కూడా ఏ మాత్రం ఇబ్బంది లేదు, వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు. చూడండి, only mini set six pieces set. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అజీజ్ టెక్స్టైల్స్లో ఫోర్ డేస్ సేల్లో ఉంది, నాలుగు వందల పన్నెండు రూపాయలు మాత్రమే. అలాగే మినిమం టెన్ థౌసండ్ తీసుకున్న వాళ్ళకు టూ గిఫ్ట్స్ కూడా ఉంది. కానీ సార్ మేము చేయలేము, కొత్త చిన్న బిజినెస్ అంటే ఫైవ్ థౌసండ్ పర్చేస్ కూడా చేయొచ్చు, ఏ మాత్రం ప్రాబ్లం లేదు. No G S T, no extra charges. ఇంకా మన షాప్ చూస్తే ఇది మన సెకండ్ ఫ్లోర్, ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంది, గ్రౌండ్ ఫ్లోర్ కూడా ఉంది. చాలా ఐటమ్స్, లైనింగ్, ఫాల్స్, పెట్టికోట్స్, మగ్గం work blouse, all all items available. చూడండి షాప్లో సరుకు కూడా చాలా ఉంది. చూడండి పార్సల్ చూడండి మేడం ఎన్ని ఉన్నాయో, ఇంకా ఓపెన్ చేసే పార్సల్ కూడా చాలా ఉన్నాయి. మీరు జస్ట్ షాప్ విజిట్ చేయండి, చేసి కూడా చూడొచ్చు. Thanks for watching.